Vinayaka Chavithi ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. భక్తులు వాడవాడలా చలువ పందిళ్లు ఏర్పాటు చేసి గణనాథుని కొలువు తీర్చి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు.
Vinayaka Chavithi ఉత్సవాలు ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. వాడవాడలా చలువ పందుల్ని ఏర్పాటు చేసి గణనాథునికి భక్తులు ఘనంగా పూజలు జరిపించారు. వయోభేదం లేకుండా ఆది పూజితుణ్ణి అర్చించి తరించారు. చిన్నారులు, మహిళలు, పెద్దలు సాంప్రదాయ దుస్తులను ధరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విఘ్నేశ్వరుడి ఆలయాలకు భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. భక్తి శ్రద్ధలతో పూజలు చేసి తీర్థప్రసాదాలను స్వీకరించారు. కొత్తపేట వినాయకుడి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో చేరుకున్నారు. స్వామివారిని అర్చించేందుకు క్యూలైన్లో బారులు తీరారు. ఉండ్రాళ్ళు, పండ్లు, పత్రి, గరిక భక్తి శ్రద్ధలతో సమర్పించారు.
ఓం శ్రీ లక్ష్మీ గణపతి నమో నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఈ దేవాలయం లక్ష్మీ గణపతి ఆలయం 1986లో ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయబడి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి సంవత్సరము గణపతి నవరాత్రులు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం స్వామివారిని ఈ గణపతి నవరాత్రులు పురస్కరించుకుని దాదాపుగా 9,000 నుంచి 10,000 మంది పైచిలుకు భక్తులు దర్శించుకుని వెళ్తూ వారి ఇష్ట కామ్యాలన్నీ కూడా నెరవేర్చుకుంటున్నారు. ఈ వినాయకుడు తమ తమ కార్యాలన్నీ కూడా సిద్ధి చేసేవాడు కాబట్టి అందరు ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ విఘ్న నాశకుని పూజించి ప్రార్థించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చి అందరూ స్వామిని దర్శించుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు కూడా దాదాపుగా 10,000 మంది భక్తులు వస్తారని ఆలయ కమిటీ వారు వారికి సరిపడా తీర్థ ప్రసాదములు అన్ని కూడా సమకూర్చున్నారు. ప్రతి ఒక్కరికి ఆ సిద్ధి వినాయకుని దర్శనం ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు.